మళ్ళీ బ్యాక్ టు తిరుపతి. హలో తిరుపతి పాప, ఈవిడ పుట్టినరోజుకి వచ్చేసాం తిరుపతి. హాయ్ హాయ్ అండి, హాయ్ చెప్పు. ఏడీడు కలిసిపోయావు గంగలో. సరే ఎక్కేస్తున్నాం, బాయ్. మొత్తానికి వరాహస్వామి రెస్ట్ హౌస్కి వచ్చేసాం. ఖుషి ఏది? అవి మా సేవా సదన్స్ ఏవి? అటేమో మా సేవా సదన్స్. సేవా సదన్స్ ఎదురుకుండానే వరాహస్వామి రెస్ట్ హౌస్, వెంగమాంబ ఎదురుకుండా ఉంటుంది కదా, అక్కడే ఇచ్చారు ఈసారి కూడా. ఈవిడేది? సో అటు వెళ్తున్నాం. చూసారా, అటు సైడ్ మా సేవా సదన్స్ ఉంటాయి. ఎక్కడ కనపడుతుందా? ఓ అదిగోండి మా సేవా సదన్. అది సేవా సదను, ఇది వరాహస్వామి రెస్ట్ హౌస్. గుడికి దగ్గర, వెంగమాంబకి దగ్గర, సేవా సదన్స్కి దగ్గర, అన్నిటికీ దగ్గరే. టూ జీరో నైన్ బాగుంది చాలా నిజంగా. ఏ దీనిపైనే డాబా, ఇంకా ఫ్లోర్స్ లేవు, దీనిపైన డాబా. చూద్దాం ఎట్లా ఉందో రూము. ఏ తప్పుకొని తప్పుకొని. ఒక టేబుల్ ఇచ్చారు, టూ బెడ్స్ ఉన్నాయి, నైస్ ఫ్యాన్ ఉంది, అల్మరాలు ఉన్నాయి. బాత్రూమ్ ఎట్లా ఉంది? Nice bathroom. తప్పుకుంటావా కొంచెం? గీజర్ కూడా ఉంది. హండ్రెడ్ రూపీస్ రూమ్కి ఇంత బాగా ఇచ్చారు. This is our room. ఇది రూమ్ అన్నమాట. అటు సైడ్ మా రూమ్స్ కదా, టూ జీరో నైన్. ఇప్పుడు ఇటు సైడ్ ఏముందో చూపిస్తా. సారీ కనపడట్లా? కనపడుతుంది. గుడి, అది గుడి. ఇది వరాహస్వామి రెస్ట్ హౌస్. పుష్కరిణి. ఓ వావ్, అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇంత దగ్గరగా ఉందా? సూపర్ అసలు, అద్దుర్స్.